హాయ్ అండి, నమస్తే. Welcome to Yashodapriya collections అండి. ఈరోజు మన కలెక్షన్స్లో ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ లేదండి. చాలా తక్కువ ప్రైస్లో ఈరోజు ప్యూర్ జార్జెట్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. కావలసిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఏ శారీ అయినా 350 రూపీసేనండి. సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. 2 శారీస్ బుక్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కావలసిన వారు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. కావాల్సిన వారు మాత్రం వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి. ఏ శారీ అయినా 350 రూపీసేనండి. కావలసిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. ఏ శారీ అయినా 350 రూపీస్ అండి. సింగిల్ శారీ అయితే 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ పడుతుందండి. 2 శారీస్ బుక్ చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి.